పీర్జాదిగూడ మేయర్ జక్క వెంకట్రెడ్డితో పాటు పదకొండు మంది కార్పొరేటర్ల కిడ్నాప్పై దాడి చేసి కిడ్నాప్ చేసేందుకు విశ్వ ప్రయత్నం జరిగింది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఘటన కలకలం సృష్టిస్తోంది. రాజకీయ వర్గాలను షేక్ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి మరో పదకొండు మంది కార్పొరేటర్లు వెళుతున్న కార్లను ఓ రాజకీయ పార్టీకి చెందిన నాయకులు ఓఆర్ఆర్పై వెంబడించారు. ఘట్కేసర్ టోల్ గేట్ వద్ద మేయర్ కార్పొరేటర్ల కార్లను అడ్డగించారు. దాడి చేసి కిడ్నాప్ చేసేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. వెంటనే అలర్ట్ అయిన మేయర్, ఆయన అనుచరులు ఈ విషయాన్ని సోషల్ మీడియా గ్రూపుల్లో పోస్ట్ చేశారు. దీంతో ఘట్కేసర్ మున్సిపాలిటీకి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు టోల్గేట్ వద్దకు చేరుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు టోల్గేట్ వద్దకు చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. దీంతో మేయర్ జక్కా వెంకట్రెడ్డి, అతని అనుచరులు అక్కడి నుంచి వెళ్లిపోయినట్టు సమాచారం. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Shiva. ఏదైతే పీర్జాదిగూడ సంబంధించి అవిశ్వాస తీర్మానం నెగ్గేందుకు ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి చెందిన మేయర్ జక్క వెంకటరామారెడ్డి అలాగే మరియు ఇతర కార్పొరేట్లు అంటే ఏదైతే బీఆర్ఎస్ కి సంబంధించిన ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఈ రోజు ఓటింగ్ అయితే జరగనున్న నేపథ్యంలోనే కొద్దిగా ఏదైతే ఒక అవిశ్వాస తీర్మానానికి సంబంధించి కొద్ది వాగ్వాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఆ అవిశ్వాస తీర్మానం నెగ్గేందుకు బీఆర్ఎస్ పార్టీకి చెందిన పీర్జాదిగూడ మేయర్ జక్క వెంకటరామరెడ్డి మరియు ఇతర కార్పొరేటర్లు కార్లు కూడా ఏదైతే ఓఆర్ఆర్ పై వెంబడించి ఘట్కేసర్ టోల్ గేట్ వద్ద ఆ కార్లు కూడా అడ్డగించి వారిపై దాడికైతే ఒక ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కేసుకు సంబంధించి రాజకీయ పార్టీకి చెందిన కొందరు నాయకులు విస్తృత ప్రయత్నం చేసినట్లు తెలుస్తుంది. ఈ ఘటన కూడా ఏదైతే ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. వెంటనే అలర్ట్ అయిన మేయర్ అలాగే అతని అనుచరులు కూడా ఈ విషయాన్ని సోషల్ మీడియా గ్రూపుల్లో పోస్ట్ చేయడంతో ఘట్కేసర్ మున్సిపాలిటీకి చెందిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు టోల్ గేట్ వద్దకు చేరుకొని సమాచారం అందుకున్న పోలీసులు కూడా అక్కడికే చేరుకొని పూర్తిగా గమనించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ అవిశ్వాసం తీర్మానానికి సంబంధించి ఈ రోజు వీళ్ళందరి మధ్య కొద్దిగా వాగ్వాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. అలాగే ఏదైతే కొంతమంది వ్యక్తులు పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరామరెడ్డికి సంబంధించి అతన్ని కిడ్నాప్ చేయడానికి అలాగే హత్య చేయడం కూడా ప్రయత్నించారంటూ కూడా ఆయన అయితే వెంబడించినట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా పదకొండు మంది కార్పొరేటర్లపై కూడా దాడికి ప్రయత్నం చేశారని చెప్పి కూడా ఇప్పటికే కార్పొరేటర్లు కూడా ఆరోపణ ఆరోపణ అయితే చేస్తున్నారు. అలాగే ఔటర్ రింగ్ రోడ్డుపై మేయర్ జక్క వెంకటరామరెడ్డి అలాగే కార్పొరేటర్ ప్రయాణిస్తున్న వాహనాలను కూడా బీఆర్ఎస్ ఏదైతే కొంతమంది వెంబడించి వాళ్ళని హత్య చేయడానికి కూడా ప్రయత్నించారని చెప్పి కూడా ఇప్పటికే వాళ్ళైతే చెప్తున్నారు. అలాగే అవిశ్వాసం నెగ్గేందుకు కాంగ్రెస్ నాయకులు దుర్మార్గంగా మేయర్ ని కిడ్నాప్ అలాగే హత్యకు చేయడానికి కూడా కొంతమంది సుపారీ ఇచ్చి గూండాల్ని పెట్టారని కూడా వాళ్ళైతే ఆందోళన అయితే వ్యక్తం చేశారు. సుమారు గంట నుండి కూడా ఏదైతే సుమారు ఒక గంట రెండు గంటల నుంచి కూడా ఔటర్ ఔటర్ రింగ్ రోడ్ పై మేయర్ కార్పొరేటర్లు వెంబడి కొంతమంది గూండాలు ఏదైతే కారులో వెంబడిస్తూ వాళ్ళని హత్య చేయడానికి కూడా అలాగే వాళ్ళని కిడ్నాప్ చేయడానికి కూడా ప్రయత్నించారంటూ కూడా ఇప్పటికే తెలుస్తుంది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఈ అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఒక కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ సంబంధించి ఇరు వర్గ పార్టీ నేతలు కావచ్చు అలాగే అభిమానులు కావచ్చు వీళ్ళందరూ కూడా ఈ మధ్య కొంత వాగ్వాదం అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇప్పటికీ ఏదైతే ఫిర్యాదు కూడా మేయర్ వెంకటరామరెడ్డి కూడా అతను తేరుకున్నట్లు కూడా ఇప్పటికే మీడియాకైతే తెలియజేయడం జరిగింది. అలాగే ఇంతకు ముందు ఏదైతే ఈ సంఘటన జరిగిన సమయంలో కూడా పోలీసులు కూడా వెంటనే అలర్ట్ అయ్యి ఏదైతే ఘట్కేసర్ టోల్ ప్లాజాకు చేరుకోవడంతో అక్కడ ప్రస్తుతం ఏదైతే ఏమి జరగకుండా ఆగినట్లు కూడా తెలుస్తుంది.
Okay, thank you.
మేము గత ఆరో తారీఖు నాడు మేము అవిశ్వాసం నోటీస్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఎందుకు ఇవ్వడం జరిగిందంటే మమ్మల్ని దాదాపు ఈ అవిశ్వాసం పెడదామని చెప్పేసి గత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఒక నాలుగైదు ఏళ్ళ నాలుగైదు నెలల నుంచి మమ్మల్ని సతాయించడం జరుగుతుంది.
కింది పెట్టండి.
ఇదేదో మేమే పెట్టుకుంటే సరిపోతుంది, మేమన్నా చాలా డీప్గా డెవలప్మెంట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మేమే అసలు ఏమన్నా కానీ అయితామా పోతామా గెలుస్తామా లేదా అనే ఉద్దేశంతో మేమే అవిశ్వాసం పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము కొంతమంది కార్పొరేటర్లను చర్చించి అసలు డెవలప్మెంట్ ఇవాళ పీర్జాదిగూడ అంటేనే ఒక రాష్ట్రంలోనే డెవలప్మెంట్ జరిగిన కార్పొరేషన్, దాన్ని దృష్టిలో పెట్టుకొని మేమే అనుకున్నాం ఒకసారి దీని గురించి అవిశ్వాసం పెట్టుకున్నాం అని అనుకొని గత ఆరో తారీఖు నాడు మేము అవిశ్వాసం పెట్టుకోవడం జరిగింది.
ఈ ఫోన్ పై పెట్టండి.
ఆ రోజు కూడా మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు. సరే, అది కూడా మేము మీడియా మిత్రులకు కానీ పత్రికా మిత్రులకు కానీ ఎన్నటికీ మేము లీక్ చేయలేదు, మా దగ్గర స్నేహితులకు కూడా మేము చెప్పలేదు. సరే, అదేదో ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కలెక్టర్ గారు ఇది రూల్ ప్రకారం కాబట్టి కలెక్టర్ గారు ఒక గవర్నమెంట్ సర్వెంట్ కాబట్టి గత ఇవాళ ఐదో తారీఖు నాడు మాకు డేట్ ఇవ్వడం జరిగింది. గత రెండు మూడు రోజుల నుంచి కూడా మేము చర్చించుకుంటున్నాం మనకు డేట్ వస్తామని చెప్పేసి. నిన్న నుంచి కూడా మేము మాట్లాడుతున్నాం. నిన్న కూడా మా మీద కొద్దిగా దాడి అనేది కూడా జరిగింది, మేము చెప్పుకోలేదు. నిన్న కూడా మేము ఆ రాత్రి రాత్రి మేము సూర్యాపేట కొందరం, అక్కడ కొందరం, ఇక్కడ కొందరు పోవడం జరిగింది. సరే ఈ రోజు సరే సండే కదా, మేము ఇవాళ వచ్చి రేపు పొద్దునాలనో ఇవాళనో ఫ్లైట్ ఎక్కాలనే ఉద్దేశంతో సూర్యాపేట నుంచి మేము అవుటర్ ఎక్కుతున్న క్రమంలో గత యాభై కార్లు, మినిమం యాభై కార్లు, ఒక పది పదిహేను ఫార్చునర్లు, ఇన్నోవాలు, అన్ని కార్లు ఒక యాభై కార్లు ఆడ పెట్టుకొని మా వెనుక ఎట్లాంటి సినిమాల్లో విలన్లు ఏ విధంగా వస్తారనే ఎట్లా వస్తారో ఆ విధంగా double zero double two number ఒకటి, ఇంకోటి జీరో త్రిబుల్ సిక్స్ నైన్ ఏదో ఒక కారు, ఇవన్నీ కొన్ని కార్లు మేము నెంబర్లు ట్రేస్ అవుట్ చేసినాం, మేము మా దగ్గర ఉన్నాయి. అవుటర్ రింగ్ రోడ్లో కూడా రేపు పొద్దుగాల అవి మనము అది సీసీ ఫుటేజ్ చేయగలిగితే మాత్రం మొత్తం కారు నెంబర్ తెలుస్తాయి.
నోవాటెల్ హోటల్లో, ఎయిర్పోర్ట్లో ఉండే నోవాటెల్ హోటల్కి బయలుదేరినాం కార్పొరేటర్లు అందరూ కూడా మూడు కార్లలో. ఆ బయలుదేరిన క్రమంలో ఎక్కడైతే హయత్ నగర్ దగ్గర ఓఆర్ఆర్ ఎక్కుతామో అక్కడ ఒక ఇరవై కార్లు పెట్టుకుని ఒక నలభై యాభై మంది గూండాలు, అట్లాగే మా దగ్గర అమర్ సింగ్ అనే కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన, ఆయనతో పాటు ఇంకొద్ది మంది చంద్రారెడ్డి అట్లాంటి వాళ్ళు అక్కడ నిల్చొని మమ్మల్ని చేజ్ చేయడం జరిగింది. మమ్మల్ని యాక్సిడెంట్ చేసినట్టుగా, లేకపోతే ఒక దగ్గర కారు ట్రాఫిక్లో ఆగినప్పుడు అమర్ సింగ్ అనే కార్పొరేటర్ వచ్చి మా కారుని వాళ్ళ మా వాళ్ళ కారుతో మా కారు డాష్ ఇచ్చి ఆయన దిగి వచ్చి అంటే మమ్మల్ని డోర్ గుంజే ప్రయత్నం కూడా చేసిర్రు. మమ్మల్ని కిడ్నాప్ అట్లాగే కారుతో యాక్సిడెంట్ చేసే ప్రయత్నం కూడా చేసిర్రు. ఇది నిజంగా హేయమైన చర్య. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మీ అందరికీ తెలుసు బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. గౌరవ కార్పొరేటర్ల అందరి మద్దతు కూడా మాకున్నది. గట్టి పరిస్థితుల్లో అవిశ్వాసంలో గెలుస్తామని చెప్పి కాన్ఫిడెన్స్ తోటే మా కార్పొరేటర్లు అందరూ ఈ అవిశ్వాసం ఈ యొక్క దానిలో పాల్గొనడం జరిగింది. సో ఈ ఈ ఈ అనైతిక చర్య ఏదైతే డబ్బులతో కానీ లేకపోతే భయభ్రాంతులతో కానీ డబ్బులతో కానీ భయభ్రాంతులు పెట్టి కానీ ఈ ఈ కిడ్నాప్ చేసి కానీ ఈ కార్పొరేటర్ని లోపరుచుకోవడం అనేది సాధ్యం కాదు. మీరు ఏమన్నా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ మనందరం కూడా ప్రజా మనమే.